ఆరు సంవత్సరాలుగా చేస్తున్న తపస్సుకు ముగింపు పలికి ఆ పాయసాన్నాన్ని స్వీకరిస్తారు. అది తిన్న తరువాత సిద్ధార్థుడికి కొంచెం శక్తి వచ్చింది. ఇదంతా గమనిస్తున్న తన మిగతా ఐదుగురు సన్యాసమిత్రులు ఇలా అనుకుంటారు, సిద్ధార్థుడు ఇప్పుడు జ్ఞాన మార్గాన్ని విడిచిపెట్టాడు అని. తనను అక్కడే విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే ఇప్పుడే సిద్ధార్థుడు సరి అయిన జ్ఞాన మార్గం గురించి తెలుసుకున్నారు. సిద్ధార్థుడు నిరంజనా నది ఒడ్డున ఒక రావి చెట్టు క్రింద నిరంతరము నలభై తొమ్మిది రోజుల వరకు కఠినమైన తపస్సు ఆచరించిన తరువాత వైశాఖ పౌర్ణమి రోజున సిద్ధార్థుడికి తను కోరుకునే జ్ఞానాన్ని పొందగలిగారు. ఆ బోధి వృక్షం నీడలో సిద్ధార్థుడి ముఖంలో జ్ఞానం యొక్క జ్యోతి ప్రకాశించసాగింది. కేవలం ముప్పై ఐదు సంవత్సరాల వయసులోనే సిద్ధార్థుడు బుద్ధుడిగా మారిపోయారు. అతడికి ఏ స్థానంలోనైతే జ్ఞానప్రాప్తి కలిగిందో ఆ స్థానాన్ని బోధగయ.